BRS party రజతోత్సవంలో భాగంగా chalo warangal sabha కోసం నాయకులకు, కార్యకర్తలకు మాజీ మంత్రి MLA Sabitha Indra Reddy దిశానిర్దేశనం చేశారు. మహేశ్వరం నియోజకవర్గం నుండి chalo warangal రజతోత్సవ సభ కోసం ముఖ్య కార్యకర్తలకు సన్నాహక సమావేశ సభను ఏర్పాటు చేశామని సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. నియోజకవర్గం నుండి చాలా మంది నాయకులు, కార్యకర్తలు వస్తున్నారని, వారికి రవాణా సౌకర్యం కల్పించడానికి నాయకులతో కోఆర్డినేషన్ చేసుకుని జాగ్రత్తగా సభకు వచ్చి సభ అయిపోయిన వెంటనే జాగ్రత్తగా ఇళ్లకు చేరుకోవాలని సూచించారు. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ రైతులకు రైతు బంధు, రైతు బీమా, దళిత బంధు, కళ్యాణ లక్ష్మి వంటి పథకాలను ప్రజలకు అందించడం గొప్ప నాయకుడని ఆమె తెలిపారు. ప్రజలకు కళ్లబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి అభివృద్ధి చేయలేదని ఫైర్ అయ్యారు. కేసీఆర్ పై అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ వరంగల్లో ఈ నెల 27న జరిగే బహిరంగ సభకు telangana రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు స్వచ్ఛందంగా రావాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ telangana రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. రాష్ట్ర ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం కొరకు ఎదురు చూస్తున్నారని ఆమె తెలిపారు. కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేపు 27 నాడు వరంగల్లో జరగబోతున్న రజతోత్సవ సభకి ఈరోజు సన్నాహక సమావేశం మహేష్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నియోజకవర్గం నుండి ముఖ్యమైన నాయకులందరినీ పిలిచి 27 నాడు చాలా మంది వస్తారని చెప్తున్న సందర్భంలో మరి వాళ్ళకు వస్తున్న వాళ్ళకి కోఆర్డినేషన్ చేసుకోవడం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎక్కడ ఎవరిని కదిలిచ్చినా కూడా 27th వరంగల్లో జరిగే మీటింగ్కి మేము వస్తాము అనే మాట మాట్లాడుతున్నారు. పార్టీ జెండా పట్టుకోనో కండో కప్పుకోనో పనిచేసిన నాయకులు కార్యకర్తలే కాకుండా telangana లో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత telangana రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందింది, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందించున్నారు అనేది గమనించి 1.5 ఇయర్లో జరిగిన మార్పు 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 తెస్తామని ఏదైతే అధికారంలోకి వచ్చారో ఈ మార్పు మా కొద్దు మొర్ర అని ఈరోజు telangana ప్రజలందరూ కూడా కోరుకుంటున్న సందర్భంలో కేసీఆర్ గారి మాట కోసం, కేసీఆర్ గారు వెన్నంటి మేము ఉన్నామని ఒక నమ్మకం కలిగించడానికి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చే కార్యక్రమం జరుగుతా ఉన్న సందర్భంలో దానికి వచ్చే వాళ్ళందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఒక రైతు బాంధవుడుగా ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇచ్చిన ప్రయత్నాన్ని చూస్తున్నాం. కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడలేని విధంగా తీసుకొచ్చారు. నిన్న అంబేద్కర్ గారు జయంతి చేసుకున్నాం. దళిత బంధు లాంటి కార్యక్రమం ప్రపంచంలో ఎక్కడలేని విధంగా పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పినా కూడా దళిత సోదరులు అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళు పైకి రావాలనే ఆలోచనతోని కేసీఆర్ గారు తీసుకొచ్చిన దళిత బంధు లాంటి కార్యక్రమం తీసుకొచ్చినాం. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనే కాంక్షతో కేసీఆర్ గారు 10,000 ఇస్తున్న రైతు బంధు మేము 15,000 ఇస్తాము, కేసీఆర్ గారు 10 లక్షలు ఇస్తున్న దళిత బంధుకు మేము 20 లక్షలు ఇస్తాము అనే 12 లక్షలు ఇస్తామనే మాట ఏదైతే మాట్లాడినారో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలన్నీ గమనిస్తూ కేసీఆర్ గారి మీటింగ్ కి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్న telangana ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, telangana రాష్ట్ర సాధన కన్నా ముందు ఎలాంటి సిచ్యువేషన్ telangana రాష్ట్రంలో చూస్తున్నామో మరి ఇప్పుడు ఒకసారి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అంటే కేసీఆర్ గారు అయితేనే telangana గురించి తపన పడతారు, కేసీఆర్ గారి పార్టీ అయితేనే telangana గురించి మాట్లాడుతుంది, కేసీఆర్ గారి జెండా పట్టుకొని అంటేనే telangana గురించి కొట్లాడతారు అనే ఆలోచన telangana బిడ్డలకు అందరికీ వచ్చింది, telangana ప్రజలందరికీ వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన పార్టీ కార్యక్రమము, telangana పార్టీ అంటే మన పార్టీ, టిఆర్ఎస్ పార్టీ అంటే మన పార్టీ, telangana జెండా మన జెండా అనే లెవెల్లో ఈరోజు telangana ప్రజలందరూ కూడా ముందుకొచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం చెప్తూ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అనేది telangana ప్రజలు భావించున్నారు. అదే విధంగా కేసీఆర్ కూడా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చున్నారు. మనం అధికారంలో లేము, మన పార్టీ అధికారం లేదని గాలికి వదిలేయద్దు, ప్రజలు ఏ చిన్న సమస్య ఎదుర్కొన్నా వాళ్ళ వెన్నంటుండి గట్టిగా నిలబడి పోరాటం చేయండి అని ఆదేశం ఇచ్చిన సందర్భంలో telangana ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వస్తున్న సందర్భంలో ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.